హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరు ఎలా ఉన్నారండి? కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. ఈ vlog వచ్చేసి మన రాజమండ్రిలో శివపార్వతుల కళ్యాణం జరిగింది ఆ రోజు vlog అండి. Vlog మొత్తం కూడా చూడండి, చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అండ్ నాకు ఎంత అదృష్టం ఉంది అన్నది ఈ వీడియోలో అయితే తెలిసిందనమాట. అన్నీ చెప్తాను, ఫుల్గా చూసేయండి. చాలా చాలా బాగా ఏర్పాట్లు చేశారండి నిజంగా. ఇక్కడంతా చూడండి, పువ్వుల బుట్టలతోటి ఇలాగ తలంబ్రాలకి వీటికి అయితే రెడీ చేసి పెట్టారనమాట పువ్వుల బుట్టలన్నీ కూడా. అయితే మేము వెళ్ళింది అయితే ఈవినింగ్ టైంలో వెళ్ళామండి. కొంచెం చీకటి పడ్డాక 7:30 7:15 ఆ టైంకి అయితే ఇక్కడ ఉన్నామన్నమాట. యాక్చువల్గా మా హస్బెండ్ లేరు, ఆయనకి నైట్ అయిపోతుంది, 9 అలా దాటిపోతుంది, 9:30 అలా అయిపోతుంది నేను వచ్చేసరికి అని చెప్పేసి అన్నారనమాట. సరే అనేసి మేము ఇంకా ఇక్కడికి వెళ్ళిపోయాము. మా దగ్గర పాస్ కానీ ఏమీ లేవండి లోపలికి వెళ్ళటానికి. ఇంక ఇక్కడ VIP passes ఏవో ఈవినింగ్ 4 దాకా ఇచ్చారు, ఇంక ఇవ్వట్లేదు అని చెప్పేసి అన్నారనమాట. ఇంకా సర్లే అని చెప్పి చూస్తుంటే అక్కడ ఒక ఆయన మాకైతే పాస్లు ఇచ్చారనమాట, కొంచెం అమౌంట్ ఇచ్చాము. ఇంకా లోపలికి వెళ్ళేసరికి ఏమో జనాలు బాగా రష్ ఎక్కువైపోయింది. ఇంకా ఫస్ట్ గేట్లోంచి అయితే పాస్ ఉన్న వాళ్ళని పంపిస్తున్నారు, కానీ సెకండ్ గేట్లోంచి అయితే ఇంకా పాస్ కూడా చూడట్లేదు అనమాట, పంపించేస్తున్నారు. ఇంకా మేము సెకండ్ గేట్లోంచి వెళ్ళేసరికి ఇంత దూరం నుండి కనిపిస్తుందండి, అసలు చాలా దూరం నుండి కనిపిస్తుంది. ఇంకా వీడియో తీయడానికి కూడా లేదు. కాకపోతే మేము ఆ స్టేజ్ మీదకి వెళ్ళి దర్శనం చేసుకోగలిగాము, ఎందుకంటే మా హస్బెండ్ వచ్చిన తర్వాత వెళ్ళామన్నమాట. ఇంకా ఫస్ట్ అటు నుంచి మాకు ఎవరు ఏమీ తెలియదు కదా, మేము వెళ్ళలేదు. సో ఇంకా దూరం నుంచే చాలాసేపు ఇక్కడ దండం పెట్టుకుని నుంచుని ఉన్నామన్నమాట. ఇంకా కూర్చోవడానికి కుర్చీలు కూడా ఏమీ ఖాళీ లేవు ఇక్కడ. అసలు చూసారా జనాలు నిజంగా ఎంతమంది ఉన్నారంటే అంతమంది ఉన్నారండి, వేలల్లో ఉన్నారనమాట జనాలు అయితే. 50-60 వేల మంది పైనే, ఇంకా 1,00,000 మంది దాకా ఉంటారేమో, చాలామంది జనాలు ఇంకా. సో అంతమంది జనాల్లోంచి ఏవో చిన్న చిన్నగా ఫస్ట్ వీడియో క్లిప్పింగ్స్ తీశాను, కానీ దగ్గర నుంచి కూడా చూపిస్తాను దేవుడిని అయితే చూడండి. తర్వాత చెప్పాను కదా, మా హస్బెండ్ వచ్చిన తర్వాత ఆ స్టేజ్ పైకి అయితే వెళ్ళామన్నమాట. అప్పుడు కొంచెం వీడియో క్లిప్పింగ్స్ అయితే తీశాను, అవి కూడా మీతో అయితే షేర్ చేస్తానండి. ఇక్కడ చిన్న చిన్న పిల్లలు అఘోరాల్లో రెడీ అయ్యి చాలా బాగా చేశారండి. ఆ ప్రోగ్రామ్ అంతా జరిగినప్పుడు చెప్పాను కదా, మేము చాలా దూరంలో ఉండిపోయాము, అందుకనేసి నేను ఆ ప్రోగ్రామ్ని దూరం నుండే ఏదో చిన్నగా వీడియో అయితే తీస్తున్నాను తప్ప పెద్దగా తీయలేకపోయాను. కార్తీక మాసంలో శివపార్వతుల కళ్యాణం అంటే ఎవరు రాకుండా ఉంటారు చెప్పండి, అందరూ వస్తారు. ఇంకా ఎవరికైనా చూడలేని వాళ్ళు ఉన్నా సరే నా వీడియో ద్వారా అయితే ఆ పరమేశ్వరుడికి దర్శనం చేసుకోండి. అలాగే ఈ vlog మొత్తం చూసి ఎలా ఉందో చెప్పండి. ఇంకొక విషయం, చాలామంది అక్క నిన్ను మేము ఆర్ట్స్ కాలేజ్ దగ్గర చూసాము ఇక్కడ ఈ ప్రోగ్రామ్ దగ్గర అని చెప్పి చాలామంది అన్నారనమాట. సో ఎవరెవరు చూసారు నన్ను, లేదా ఎవరెవరు ఆర్ట్స్ కాలేజ్ దగ్గర ఈ శివపార్వతుల కళ్యాణానికి వచ్చారు ఆ రోజు అన్నది కామెంట్ చేయండి. మన రాజమండ్రిలో ఉన్న వాళ్ళు కానీ, చుట్టుపక్కల ఎక్కడైనా ఊళ్ళల్లో ఉన్న వాళ్ళు కానీ.
ఇక్కడ కాసేపు అయితే నేను వీడియో తీసేసిన తర్వాత రిటర్న్ అయిపోదామని చెప్పేసి అనుకున్నామండి. అంటే చైర్స్ కూడా ఖాళీ లేవు. మా శ్రీయంషి పాప అప్పుడే భుజం మీద నిద్రపోయిందనమాట. సర్లే ఇంకా ఏం తినలేదు, టైం వచ్చేసి 10 అయిపోతుంది, ఇంకా వెళ్ళిపోదాంలే అని చెప్పేసి బయలుదేరిపోతున్నాము. ఈలోపు తర్వాత మా హస్బెండ్ కాల్ చేశారండి మాకు. సో నేను వస్తున్నాను ఇలా అని చెప్పేసి కాల్ చేస్తే మళ్ళీ వచ్చామన్నమాట. అది కూడా మీతో అయితే షేర్ చేస్తాను నేను. ప్రజెంట్ అయితే మేము రిటర్న్ ఎక్కడికైనా హోటల్ దగ్గరికి వెళ్ళి టిఫిన్ చేసేద్దాం అనుకుంటున్నాము. ఇంకా ఆ టైంలో ఇంటికి ఏం వెళ్ళి చేసుకుంటాం చెప్పండి, ఇంకా అందుకనేసి టిఫిన్ చేసి వెళ్ళిపోదాం అన్నట్టుగా అనుకున్నాము. ఇంకా కరెక్ట్గా మేము బయటకు వచ్చేసరికి అయితే ఇక్కడ స్వామివారిని అమ్మవారిని తీసుకొస్తున్నారండి. ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది, దగ్గర నుంచి చూడొచ్చు కదా, అప్పటిదాకా దూరం నుంచి చూడడం జరిగింది కదా. సరే లోపలికి తీసుకెళ్ళేటప్పుడైనా దగ్గర నుండి చూడొచ్చు, ఒక 2-3 వీడియో క్లిప్పింగ్స్ కూడా తీయొచ్చు అని చెప్పేసి ఇక్కడికైతే వచ్చానమాట. చాలా బాగున్నారండి అమ్మవారు స్వామివారు ఇద్దరు కూడా చాలా చాలా బాగున్నారు. ఇంకా నేను ఒక్కదాన్ని చూస్తే ఎలా చెప్పండి, అన్ని వీడియోస్ తీసి తీయకపోతే ఎలాగా, అందుకనేసి వీడియోస్ మీకు కూడా పెట్టానండి. ఈ వీడియోని ఫుల్గా చూసి ఒక లైక్ అయితే ఇవ్వండి, ఓకేనా. ఇంకా అలాగా డ్యాన్సులు చేసుకుంటూ అది ఊరేగిస్తూ తీసుకొస్తున్నారనమాట, లోపలికి తీసుకెళ్ళిపోతున్నారు. ఇంకా నేను మా చెల్లి అయితే కొన్ని వీడియోస్ అవి తీసుకుంటున్నాం. ఈలోపు ఇక్కడ ఆపారు, ఒక 5 minutes అలా ఆపారు, ఎక్కువసేపు కూడా కాదు. ఈలోపు మా హస్బెండ్కి కాల్ చేస్తే అయిపోయింది, నేను ఇంకా బయలుదేరుతాను ఒక 5 minutesలో అని చెప్పేసి చెప్పారనమాట. అప్పుడు పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారు రాజమండ్రి అని చెప్పేసి అన్నారండి ఎవరో. సో ఆటో ఆయన అనుకుంటా అన్నారు పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారు అని చెప్పేసి. ఎప్పుడు ఎప్పుడు అనేసరికి ఇప్పుడు వస్తారు, 10కి వస్తారంట అని చెప్పి అన్నారు. అదేంటది ఆ న్యూస్ ఏం రాలేదు కదా అని చెప్పి అనుకున్నాము. మా హస్బెండ్ ఏమో సరే పవన్ కళ్యాణ్ గారు వస్తారు కదా చూద్దామని చెప్పేసి మా హస్బెండ్తో అన్నాను. ఆయనేమో ఏం రారు అలా ఏం లేదని చెప్పేసి ఎవరినో కనుక్కున్నారంట, ఏమీ రావట్లేదు అని చెప్పేసి అన్నారు. సర్లే ఇంకా అని చెప్పి అనేసరికి మామూలుగా దేవుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుందాము, నేను వస్తాను దండం పెట్టుకోలేదు కదా అని చెప్పి అన్నారు మా ఆయన. సర్లే ఈలోపు మేము టిఫిన్ చేసేస్తాము, నువ్వు వచ్చేసరికి టైం పడుతుంది కదా అని చెప్పేసి టిఫిన్ చేయడానికి వెళ్తున్నాం. ఇక్కడ కొంతమంది సబ్స్క్రైబర్స్ అయితే కలిసారండి, చాలామంది కలిసారు. యాక్చువల్గా లోపలికి వెళ్తుంటే కూడా చాలామంది ఆపారు, బట్ అందరినీ వీడియో తీయలేకపోయాను, ఏమనుకోవద్దు ఓకేనా, చిన్నపిల్లల్ని మాత్రమే తీయగలిగాను. ఇంకా మేమైతే ఇక్కడ టిఫిన్ చేయడానికి వచ్చాము. సో ఏవీ రోడ్లో ఒక టిఫిన్ సెంటర్ అనమాట ఇది. ఇంక ఇంటికి వెళ్ళిపోదాం అనుకుంటున్నామండి మేము యాక్చువల్గా. బట్ ఈలోపు మా హస్బెండ్ కాల్ చేసి రమ్మని చెప్పాను నేనే. అయిపోయిందంటే సరే ఇలా రమ్మని చెప్పాను, కలిసి వెళ్ళిపోదాము అన్నట్టుగా చెప్పాను అనమాట. అంటే పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారు కదా చూద్దాం అనుకున్నాను, బట్ రావట్లేదు. సో ఇక్కడ ఇంకా టిఫిన్ అయితే చేస్తున్నామండి. చిట్టి పెసరట్లు తీసుకున్నాను నేను, దబ్బకాయ చట్నీ, అలాగే ఒక రెడ్ చట్నీ, వైట్ చట్నీ, పొడి, 4 టైప్స్ ఆఫ్ 3 చట్నీలు ఒక పొడితో అయితే సర్వ్ చేసుకున్నాను అనమాట. టేస్ట్ అయితే బాగుంది.
ఇంకా మేము ఇక్కడ టిఫిన్ చేసేసరికి మా హస్బెండ్ కూడా వచ్చేసారండి. శ్రీయాంశి పాప ఏం తినలేదు, నిద్రపోయింది చెప్పాను కదా. ఇలా బయటికి రావడంతో నిద్రపోయింది అనమాట అది. ఇంకా ఆశ్రిత్ బాబు కొంచెం టిఫిన్ చేశాడు, మళ్ళీ వాడు నిద్రమొహం పెట్టేశాడు. అంటే చాలాసేపు నుంచుని అది ఉన్నారు కదా, ఇక్కడ నడిచాం కదా, సో అందుకనేసి అనమాట. ఇంకా మా హస్బెండ్ వచ్చిన తర్వాత టిఫిన్ చేసేసాడు కంప్లీట్ అయ్యాక మేము మళ్ళీ ఇక్కడికైతే వచ్చాము. ఇంకా చక్కగా స్టేజ్ పైకి వెళ్ళి అయితే దేవుడికి దగ్గర నుంచి చూసి దండం పెట్టుకున్నామండి. ఎంత బాగున్నారో అసలు దేవుడు, దూరం నుంచి చూడడం కన్నా దగ్గర నుండి చూస్తే ఎంత నిజంగా చాలా గూస్ బంప్స్ వచ్చినట్టుగా అయిందనమాట. అలా దేవుడికి దర్శనం చేసుకుంటుంటే ఎంత సెట్టింగ్స్ కూడా ఎంత బాగా చేశారో అండి నిజంగా. సో ఇందాక స్వామివారిని అమ్మవారిని తీసుకొచ్చారు కదా, అక్కడ పెట్టేసి అయితే కళ్యాణం జరిపిస్తున్నారు అనమాట. ఇప్పుడు ఇక్కడ కళ్యాణం జరుగుతుంది ప్రజెంట్ అయితే. ఇంకా కళ్యాణానికి సంబంధించిన తలంబ్రాలు కానీ పూల బుట్టలు ఇలా ఇవన్నీ కూడా ఇక్కడ పెట్టేసి రెడీగా ఉంచారనమాట. అలాగే ఇంకా ప్రసాదాలు కూడా తెప్పించారు. బట్ చాలామంది అండి అసలు వేలల్లో ఉన్నారు కదా జనాలు, ఇంకా అందరికీ ప్రసాదం రాలేదండి, కొంతమందికే వచ్చింది. నిజంగా ఇలా మీద ఒకళ్ళ మీద ఒకళ్ళు పడిపోయారండి. అంటే మధ్యలో గేట్స్ అడ్డంగా ఉన్నాయి కదండి, అందుకనేసి ఇంకా ప్రసాదం రాలేదని చెప్పేసి ఒకళ్ళ మీద ఒకళ్ళు పడిపోతున్నారు. అంతమంది జనాలు అయితే ఉన్నారండి. ఇక్కడ మేము గేట్ లోపలికి వెళ్ళేసరికి మాకైతే ప్రసాదం దొరికిందనమాట. ప్రసాదం ఇచ్చారు మాకు. సో ప్రసాదం తీసేసుకుని మేమైతే రిటర్న్ వచ్చేస్తున్నాం. ఇంకా వెంటనే రిటర్న్ అయిపోయండి. మా హస్బెండ్ ఏమో మార్నింగ్ నుండి బయటే ఉన్నాను కదా నేను ఉండలేనని చెప్పేసి అన్నారనమాట. కళ్యాణం ఇంకొక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసి ఉంటే కళ్యాణం అయిపోయేది. బట్ ఆయన ఏమో నేను ఇంక అస్సలు ఉండలేకపోతున్నాను నడిచేయని చెప్పి అన్నారనేసి ఇంకొచ్చేసామన్నమాట. సో వచ్చేయండి అని పిలుస్తున్నారు, కనిపించారు కదా. ఇంకా అక్కడ కూర్చున్నాం అనమాట. మేము కూర్చొని చూద్దాం కళ్యాణం అనేసి ఇంకా పిలిచారనేసి ఇంకా వచ్చేసాము, ఇంటికి వచ్చేసాము. ప్రసాదం తీసుకుని అయితే వచ్చేసాము. ఇదిగోండి శివపార్వతుల కళ్యాణం బుక్ అయితే ఒకటి ఇచ్చారనమాట. తర్వాత ఒక పాంప్లెట్ లాంటిది ఏదో ఇచ్చారు. ఇంకా ప్రసాదం, రుద్రాక్షలు, తాడు ఇవన్నీ కూడా ఇచ్చారనమాట. 2 రుద్రాక్షలు ఇచ్చారు. సో అలాగే విభూది, ఇదిగోండి ఇది లడ్డు, విభూది, కుంకుమ, పసుపు ఇవి కూడా ఇచ్చారనమాట. తర్వాత కాశీగంగ ఉంటుంది కదండి, కాశీగంగ కూడా ఇచ్చారు. చాలా హ్యాపీగా అనిపించిందండి. అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకోవడం ఒక అదృష్టమైంది నిజంగా. బయటకు వచ్చేయడం ఏంటి, మళ్ళీ వెళ్ళి దర్శనం జరగడం ఏంటి చెప్పండి, ఎంత అదృష్టం ఉండకపోతే. అదే ఆల్రెడీ వచ్చేసామంటే ప్రసాదం కూడా ఇంకా దొరకలేనట్టే కదా. అలాంటిది మళ్ళీ మా హస్బెండ్ రావడం వల్ల మళ్ళీ మేము వెనక్కి వెళ్ళాము, దగ్గర నుంచి దర్శనం చేసుకోగలిగాము, ఇంకా ప్రసాదం కూడా తీసుకోగలిగామండి. బట్ అమ్మ వాళ్ళు వీళ్ళందరూ వెళ్ళిపోయారండి ఇంటికి.
ఓన్లీ ఇంకా నేను బన్నీ మా హస్బెండ్ మాత్రమే మళ్ళీ వెనక్కి వెళ్ళాము. లక్కీగా ప్రసాదం దొరికిందనమాట. ఇంతే ఈ వీడియో. Bye bye.